Welcome to G News Channel Telugu.
విషయం మాట్లాడుతున్నాను అంటే ధైర్యం అంటే నేను భయ నేను వాటిని పట్టించుకొని కూడా పట్టించుకోను. రాజకీయాల్లో గెలుస్తాం, ఓడతాం, ఏదైనా జరుగుతాం. బట్ ప్రజలు మనకు ఒకసారి అవకాశం ఇచ్చినప్పుడు సొసైటీని దృష్టిలో పెట్టుకొని, పబ్లిక్ను దృష్టిలో పెట్టుకొని, పబ్లిక్ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మనం పని చేయవలసిన అవసరం ఉంటుంది. దానికి నేను మెంటల్లీ ప్రిపేర్ అయి ఉన్నాను, దాంట్లో ఎక్కడ వెనక పోయేది లేదు. కానీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పబ్లిక్ను సహకరించండి. నేను డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, మీ సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాను. మళ్ళీ మీరందరూ నాకు సహకరించండి. ఎవరు నాకు ఇక్కడ పార్టీలకు అతీతంగానే పనిచేస్తారు. ఇంతకుముందు అన్నారు గత నాయకుడు ఇట్లా చేసిండు సార్, ఆ కార్యకర్త ఇట్లా చేసిండు సార్ అనేది. నా వాడైనా ఏ వాడైనా మనం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగానే పనిచేయడం జరుగుతుంది. కానీ ఒకసారి నేను గెలిచిన తర్వాత రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని ఎవరినో ఇబ్బంది పెట్టాలని మాత్రం ప్రయత్నం చేయడం జరగదు. కనుక పత్రికా సోదరులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ సహకారం కోరుతున్నాను, పబ్లిక్ సహకారం కోరుతున్నాను. అందరం కలిసి ఈ పట్టణాన్ని వీలైన కాడికి వంద వంద శాతం ఐదు సంవత్సరాలు చేయగలుగుతారని చెప్పి నేను కూడా అనుకోవడం లేదు. కానీ ఎక్కడైతే మేజర్ ఇష్యూస్ ఉన్నాయో, ఎక్కడైతే మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి నేను చేయగలుగుతాను. నాకు ఆ ఇంట్రెస్ట్ ఉన్నది, ఆ నాలెడ్జ్ ఉన్నది, నేను నిధులు కూడా తీసుకురాగలుగుతాను. ఇప్పుడు ఆ వర్క్ అంతా ఆగిపోయింది, ఎందుకంటే కోర్టు స్టే ఉంది కాబట్టి. వర్క్ టెక్నికల్గా right or wrong one part అయితే, వచ్చిన నిధులు కూడా ఖర్చు కాకుండా స్టే తీసుకొచ్చేసే వరకు, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చేసే వరకు వర్క్ ఆగిపోయింది. అంటే అటు కాంట్రాక్టర్ నష్టం అనేది కాదు, ఇక్కడ పబ్లిక్ ఎంత నష్టం అవుతుంది, పబ్లిక్ ప్రాపర్టీ ఎంత నష్టపోతుంది అనేది ఆలోచించాలి. ఆ దిశలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలనేది నా రిక్వెస్ట్. ఎనీ క్వశ్చన్స్? మీ ద్వారా నేను పబ్లిక్ను కూడా నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అందునుంచి అన్నాను, మనం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా పనిచేద్దాము, రాజకీయాలకు అతీతంగా నేను పనిచేయడానికి ఉన్నాను అనేది ఫస్ట్ మెసేజ్ మీ ద్వారా ఇస్తున్నాను. సెకండ్ మెసేజ్ ఏంటంటే, రేపు సంతోష్ ఎనిమిదో తారీఖు ఏడో తారీఖు నాడు రెవెన్యూ, ఇరిగేషన్ అండ్ మున్సిపాలిటీ వీళ్ళతోటి టోటల్గా దాన్ని టోపోగ్రాఫిక్ మ్యాప్ కూడా తీసుకురమ్మంటున్నాను నేను. టోటల్గా టోపోగ్రాఫిక్ మ్యాప్లో ఏంటంటే క్లియర్గా మనకు తెలుస్తుంది. అవసరం అనుకుంటే శాటిలైట్ది కూడా Number first in first of satellite picture కూడా తీసుకురమ్మనాలి. అవి అవి కూడా దొరుకుతాయి, అవి కూడా తీసుకురావాలి. తీసుకొస్తే ఏంటంటే స్టడీ చేసి ఎవరైతే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని కూడా పిలిచి వాళ్ళని ఒక కన్విన్స్ నేచర్, ఫస్ట్ నేను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఒక మీటింగ్ కండక్ట్ చేయదలుచుకున్నాను. మీటింగ్ కండక్ట్ చేసి అందరం కలిసి డెవలప్ చేసుకుందామని చెప్పి అడుగుతాను. అడిగి వాళ్ళను సాధ్యమైనంత వరకు మీరు ట్రై చేయండి, నేను ట్రై చేస్తాను, ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ట్రై చేస్తారు. మన వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎక్కడికక్కడ వర్షం వస్తే మొత్తం స్లమ్ ఏరియా అయిపోతుంది. అసలు ఆ డ్రైనేజ్ పక్కకున్న వాళ్ళని చూస్తే ఆ పిల్లల యొక్క ఆరోగ్యము అంటే ఇప్పుడు ఏజ్లో ఉన్నప్పుడు సమస్య తెలియదు, కానీ ఇప్పుడు ఇంటర్నల్గా అయ్యే డెవలప్మెంట్స్, అన్హెల్తీ డెవలప్మెంట్స్ రేపు ఏజ్ తగ్గుతా అంటే డామినేట్ చేస్తా అంటే చాలామందికి అది అర్థం కాక ఏంటంటే నాకేంది బ్రహ్మాండంగా ఉన్నా కదా అనుకుంటారు. కానీ తెలియని రోగాలు కడుపులో బాడీలో డెవలప్ అవుతూ ఉంటాయి.
సార్, ఈరోజు పరకాల పట్టణంలో.
గత పాలకుల యొక్క, గత అధికారుల యొక్క నిర్లక్ష్యం, పొలిటికల్ యాంగిల్లో వేన్లు కానీ పబ్లిక్ ఇంట్రెస్ట్లో మాత్రము పనులు జరగలేదు. అవి ఎవిడెన్స్. ఆ ఎవిడెన్స్ ఇప్పుడు నేను చెప్పే పెద్ద మోరి.
ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఏంటంటే మాకు
ఇప్పుడు దీనికి చదువుకోవడం అక్కర్లే, పెద్ద మోరి మీద మీరు కూడా నిలబడి చూసిండ్రు. అటు సైడ్ ఇటు సైడ్ గ్రౌండ్ లెవెల్స్ ఏంటి, వాళ్ళు కట్టే మోరీ లెవెల్ ఏంటి, మీరే చూసిండ్రు కదా. దానికి నేను వేరే నేను పొలిటికల్ యాంగిల్లో ఏమైనా మాట్లాడుతున్నానా? మీరే ప్రత్యక్ష సాక్షులు ఇప్పుడు మీరు చూసిండ్రు.
అవును సార్, ఇప్పుడు ఆ నిధులు కేటాయించింది కదా సార్, వాళ్ళు ఏదో పనులు చేయాలని. మరి ఆ నిధుల వల్ల నష్టం జరిగింది ప్రజలకే, దాన్ని ఎలా సమీకరిస్తారు?
ఇప్పుడు నేను వెనుక పోయి పంచాయతీ పెట్టుకుంటే కూర్చుంటే నేను ముందు డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఇప్పుడు అందు నుంచి వినండి, రైటే రైటేనమ్మా, నేను అనేది నువ్వు అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది.
ఎందుకంటే సార్ పాలకుల మీద అధికారులు అంటున్నారు, అధికారుల మీద పాలకులు అని ఇది చర్చ జరుగుతుంది.
వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటావు అని అడుగుతాను. కానీ మొదలు నా ముందున్న సమస్య అక్కడ సౌకర్యం ఎట్లా పెంచాలని చూస్తున్నాను నేను. దీంట్లో రెండు ఉంటాయమ్మా రాజకీయ నాయకుడికి. కక్ష సాధింపు చర్యలు ఒకటి ఉంటుంది. కక్ష సాధింపు చర్యలకు పోకుంటే నా టైం అంతా దానికే వేస్ట్ అవుతుంది. How to rectify, దాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలనేది ఫస్ట్ నాది. సెకండరీ ఎవరు తప్పు చేసిండు ఏంటిదనేది సెకండరీ. ఇప్పుడు నేను అది పట్టుకొని కూర్చుంటే నేను ముందు.